ఈశ్వర, ఆడపిల్లకి కోపం వస్తే తల్లి దగ్గరికి, కష్టం వస్తే తండ్రి దగ్గరికి వస్తుంది. నా భర్త ఒక నిజాయితీ గల పోలీస్ అధికారి, ప్రమాదంలో చనిపోయాడని చెప్తున్నారు. కనీసం శవం కూడా దొరకలేదంటున్నారు. నా భర్త చిరునవ్వు గుర్తొచ్చినప్పుడల్లా నాకు దుఃఖం ఆగట్లేదు. నాకున్న ఒకే ఒక్క తోడు దూరం చేశావు. నువ్వు అవతారం ఎత్తి వస్తావో, నీ అంశనే పంపిస్తావో, నీ బిడ్డకి నువ్వే న్యాయం చేయాలి. నువ్వున్నది నిజమే అయితే ధర్మాన్ని కాపాడడానికి ఏదో ఒక రూపంలో రా.
వచ్చేవాడు ఖచ్చితంగా వస్తాడు. చావుని సైతం హేళన చేసి తిరిగి వచ్చేవాడు, చెడుని ప్రక్షాళన చేసి మనసును గెలిచేవాడు. సాక్షాత్తు ఆ సాంబశివుడే కైలాసం నుంచి దిగొచ్చినట్టుగా వృషభ వాహనం మీద వస్తాడు. ఖచ్చితంగా వస్తాడు.
ఎవర్రాడు ఎద్దు మీద శివునిలా వచ్చాడు?
వీడు నాకు శివుడిలా కనిపిస్తలేడు రా.
కాకి చొక్కా వేసుకుని పగటి వేషగాడు వచ్చాడు అనుకుంటా. రే శిఖరే, చిల్లరిచ్చి పంపించరా.
భం భం భోలేనాథ్. ఇది VIP దర్శనం. కనిపించాడా రా శివుడు?
స్వామి,
రేయ్, ఇక్కడ కాదు అక్కడ చూడరా.
దేవుడు కాదు, పోలీస్.
Correct answer.
పోలీసా?
నీకు కళామందిర్ నుంచి ఒక గిఫ్ట్ వోచర్ ఇవ్వటం లేదు, కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా.
ఆఫరా?
పోలీసుని కొట్టే ఆఫర్.
రే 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 రే, ఊర పందుల్లా ఉత్సాహం ఏంట్రా? రూల్స్ ఉన్నాయి.
రూల్సా?
ఎస్, మీ పేర్లో ఎన్ని అక్షరాలుంటే అన్ని గుద్దులు నన్ను గుద్దొచ్చు. మరి మిస్ అయితే మిమ్మల్ని ఒకే ఒక గుద్దు గుద్దే ఛాన్స్ నాది. నో కేస్, నో లాకప్. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.
వీడు మళ్ళీ రెండే అక్షరాలు, రెండే పంచులు.
మండపేట మళ్ళీ ఏరియా పేరు లేకుండా ఏ రౌడీ ఉంటాడ్రా? 6 అక్షరాలు కదా.
మీకు అన్నీ తెలుసా స్వామి?
నువ్వు మూసుకో, నువ్వేసుకో.
చూసుకో, నాకు మిస్సే కాదు.
అరే రే, నాది అస్సలు మిస్ అవ్వదు.
ఇది చెయ్య 1000 వోల్ట్ల ట్రాన్స్ఫార్మా స్వామి?
డ్యామేజ్ని బట్టి వోల్టేజ్ అంచనా వేసుకో.
ఏడు మన శ్రీ, ముందు వెనుక ఊరు పేరు కూడా లేదు. ఒకే అక్షరం, ఒకే పంచ్.
శ్రీనివాస రామానుజ పరబ్రహ్మ యాదవ్ రేషన్ కార్డులో లక్కీ గాయ 15 పంచెస్ కమ్.
ఆడుండు బే. ఆహా, ఇంకా కొంచెం తొక్కితే అండర్ గ్రౌండ్ వాటర్ పైకొచ్చే స్వామి.
భక్త, వాడు అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చింది కదా, చాలు. బోనితాస్. ఏ తిట్టు కాదు, స్పానిష్ లో బోనితాస్ అంటే అందమైన యువతులు అని అర్థం.
Thank you, thank you.
Tea please.
Sugar స్మైల్లోనే ఉంది షుగర్, ఇంకెందుకే పదవే.
స్వామి, మీకు లేడీస్ ఫాలోయింగ్ ఇట్లా భలే ఉంది.
ఇక నేమ్స్ లేవు, డైరెక్ట్ గేమే.
స్వామి, ఈ ఊరికి మగాడ్లా ఫీల్ అయ్యా భవానీగాడు ఎక్కడా? అడమ్మ మొగుడు వచ్చాడు, మరి కలవడా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? కొంపతీసి కుమ్మేశానా? దాగుడు మూతల దండాకోర్, ఎక్కడున్నాడు పుండాకోర్? ఈడా భవానీ.
I swear, mother promise.
భక్తా, నువ్వేంద్రా జంగల్లో దంగల్ చేస్తూ వైల్డ్గా ఉంటావు అనుకుంటే సీడ్ల సత్తిపండులో ఉన్నావు. నిజం చెప్పు, నువ్వు భవానీయా? ఏంద్రా ఇది? నిన్ను కుమ్మలా సరిగ్గా తుమ్మితేనే గుండె జారి గోచలకు వస్తుంది. నా బాధ నీకేం తెలుసురా సత్తిపండు?
నేను భవానీ.
సత్తిపండు, నేను చెప్పేది వినకుండా ఎందుకని తొందరపడతావు? చూడు సత్తిపండు, నేను ఏ ర్యాక్ పోస్ట్ అయినా హాఫ్ డే వన్ డేలో కేలుకత్తం చేసుకుని ట్రాన్స్ఫర్ అయిపోతున్నానని నేనే కమిషనర్ రిక్వెస్ట్ చేస్తే నువ్వు పెద్ద తోపు, ఈ కేసు తొందరగా తేయాలని చెప్పి పెద్ద హోపిచ్చి మరీ పంపించాడు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే గంటలో దుకాణం బంద్ అయిపోయింది. ఈ విషయం కానీ కమిషనర్ గారికి తెలిసిందనుకో నన్ను ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయించేస్తాడు. ఇంకా జిప్పు కూడా ఇప్పలేదు నా బ్యాగుది. నువ్వేదో అనుకున్నావు కదా, చిలిపే. రే సత్తిపండు, నేను ఇక్కడే ఉంటానికి ఏదో ఒక ఐడియా ఇవ్వరా.
ఐడియానా?
టీ ఏంటి
వచ్చింది ఐడియా. ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వస్తే, అదే 1 మంత్ తర్వాత వస్తే?
<laughs> Thank you.
Cheers. చూసావా, బాధను బఫరింగ్లో పెడితే ఇంపాక్ట్ కొంచెం తగ్గుతుంది. సత్తిపండు, నేను నీకు ఒక ఆఫర్ ఇస్తా. ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయను. ఈ ఊర్లో 1 మంత్ నేను వెకేషన్లో ఉంటా. ఈ 1 మంత్లో నీ ఫ్యామిలీతో సీరియల్ చూసుకుంటావో, షాపింగ్లకి వెళ్తావో, పెళ్ళిళ్ళకి వెళ్తావో, పబ్బాలకి వెళ్తావో, లేక నీ మనవరాలతో కూర్చొని చందమామ కథలు చెప్పుకుంటావో చెప్పుకో. కానీ ఒక చిన్న చేంజ్, ఈసారి రాకుమారుడు గుర్రం మీద రాడు, ఎద్దు మీద వస్తాడని చెప్పు. నేను వెకేషన్లో ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసావనుకో, అకేషన్ చూడకుండా కొడతా. 1 మంత్లో నువ్వే వచ్చి బొక్కలో బజ్జోవాలి, బజ్జుంటావు. Bonita, thank you for your hospitality.
<laughs>
సార్ మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు?
నువ్వు దేనికి వచ్చావు?
దండేద్దామని.
మరి నువ్వు దేనికి వచ్చావు?
సార్ ఇదంతా ఏంటి సార్? ఏం అర్థమవుతుంది? డప్పు కొట్టడానికి.
మరి కొట్టు. చీరగల్స్ లేరా?
చీర్ గర్ల్సా? సార్ మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, మాకు బడ్జెట్ తక్కువ. ఈసారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి.
Which money?
వెనకాల money.
Oh, you want the money? Come money. నువ్వెందుకు ఆపారా? కొట్టు.
స్వామి, మా పేర్లు అడిగి అడిగి మరీ కొట్టారు, మరి మీ పేరు చెప్పరా?
ఎస్, ఇలాంటి సిచ్యువేషన్ కోసమే నా గురించి నేనే ఒక పాట రాసుకున్నా. శ్రోతల కోరిక.
అన్నా, ఎవడో కొత్త ఇంటికొచ్చి చాలా ఎగిరడంట కదా, వాడి నడు ఇరక్కొట్టి వాడు నీకు గులాంలాగా రోజూ సలం కొట్టేలా చేస్తా నా కొడుకుని.
వద్దు, నువ్వు వెళ్ళిన పని మనకెంత ముఖ్యమో నీకు బాగా తెలుసు కదా. ముందది పూర్తి చేసుకుంట్రా. అప్పటి వరకు నా ప్రతీకారం మండి మండి బడబాగ్నవుతుంది. నువ్వొచ్చాక మంటల్లో వాణ్ణి కాల్చేద్దాం.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడితే ఆ భీమాగాడిని ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయించొచ్చు కదా.
వాడే చెప్పాడు కదా ట్రాన్స్ఫర్ అలవాటైపోయిందని. నేను కూడా అదే చేస్తే వాడికి నొప్పేముంటుంది? నా రుద్ర వచ్చాక ఆ భీమా అందరి ముందు నన్నెలా అవమానించాడో అలాగే వాణ్ణి కూడా ఈ ఊర్లో అందరి ముందు అవమానించి తప్పైపోయిందని నా కాళ్ల మీద పడేలా చేస్తా. అప్పటి వరకు ఎంత ఎగురుతాడో ఎగర్ని.
Mike testing 1 2 3.
ఈడేంద్రా ఇప్పుడు కచేరీ మొదలు పెడతాడా ఏంది?
సోదర సోదరి మల్లారా,
ఇంత హ్యాండ్సమ్ గా ఉండి సోదరి అంటే ఎవరో పలకరేమో సార్.
కరెక్టే రోయ్, మర్చిపోయి నుండు. మూలనున్న ముసలోడా, త్వరలో గోడ మీద ఫోటో అయిపోయే క్వార్టర్ పండు, అందమైన కాంత, ఆమె మీద కన్నేసిన కాంతారావు. వినండి వినండి వినండి, నా పేరు భీమా.
భీమానా? మరి అదేది?
నీలాగే ఒకటి అడిగాడు, వాడి గోచిలో దూర్చా. కావాలంటే చెప్పు తీసుకొస్తా.
Thanks.
మీ అందరికి ఒక ఆఫర్ ఇస్తున్నా. ఇక్కడ నుంచి మీ ఏ వస్తువు దొంగిలించబడినా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
ఆ పోలీస్ స్టేషన్ కతే మా డబ్బులు పోతాయి. మేము పోలీసు వాళ్ళు నమ్మాం నమ్మాం నమ్మాం.
అయితే నువ్వు నమ్మకు, నిమ్మకైనా హక్కు. మిగతా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ దొంగిలించబడ్డ వస్తువుల విలువ క్యాష్ లో పట్టుకెళ్ళండి.
ఏ వస్తువు పోయినా క్యాష్ లో ఇస్తారా?
మన కంప్లైంట్ ఇచ్చిన కస్టమర్ దగ్గర మనమే డబ్బులు అవుతాం. ఈడేంట్రా తిరిగి చేస్తానంటాడు?
ఏది పోయినా ఇస్తారా సార్?
నీ పెళ్ళాం పోతే తిరిగి తీసుకురాలేను రోయ్.
అది పోతే నేనే కంప్లైంట్ ఇవ్వను.
ఇది కరెక్ట్.
ఇస్తే నేను బొక్కలో ఏను. ఏ దొంగ నా కొడుకైనా తప్పుగా కంప్లైంట్ ఇస్తే తుప్పు పట్టిన రాడు అటు సెల్లర్లో పార్క్ చేస్తా. ఈ ఆఫర్ నేటి నుంచి నేను ఈ ఊర్లో ఉన్నంత వరకు మీ సౌలభ్యం కోసం. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.